జనసేన నాయకుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మేము భారీ ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఇలాంటి ఎన్నో శుభ బర్త్డే కార్యక్రమాలు జరుపుకొని ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తూ మాకు భవిష్యత్తులో ఆయన సీఎం కావాలని మా ఆకాంక్ష. ఆయన సీఎం అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు మారిపోతుంది. ఒక నీతి నిజాయితీ గల నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు ఈ కాలంలో పుట్టాల్సిన వాడు కాదు. ఎప్పుడో స్వాతంత్రం తర్వాత, స్వాతంత్రం కంటే ముందు పుట్టాల్సిన వాడు ఇప్పుడు పుట్టినాడు. ఈ కాలంలో ఇంత మంచి మనసు, మంచి మంచి మనసు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత ఆస్తులు ఖర్చు పెడుతూ ఆయన ఏమాత్రం సంపాదించుకోకుండా ఖర్చు పెడుతున్నటువంటి ఇలాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఒక్కసారి సీఎం అయితే భవిష్యత్తులో ఏదో జగన్ చెప్తుండే నేను 30 ఏళ్ళు సీఎం అని, అట్లా కాదు. మా పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి సీఎం అయితే జగన్ యొక్క మాట మా పవన్ కళ్యాణ్ గారు నిలబెడతారు.